వరంగల్ మంత్రి కొండా సురేఖ కీలక వ్యాఖ్యలు. రాజకీయాల్లో వేలి ముద్రగాళ్లు కూడా సీఎం అవుతారు. మాకు చదువు రాదు, ఎంతో కష్టపడితే గానీ ఐఏఎస్ ఐపీఎస్లు కాలేరు. ఎంతో కష్టపడి ఐఏఎస్ ఐపీఎస్లు అయినా చివరికి మేం చెప్పింది వినాల్సి వస్తుంది. కొండ సురేఖ.
ఇప్పుడు మేము పొలిటికల్ వాళ్ళం, వేలుముద్ర వాళ్ళు కూడా సీఎం అవుతారు. అవుతారా అవరా? అవు అవుతారు. కానీ బట్ వాళ్ళు ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్ కావాలంటే వాళ్ళు ఎంత శ్రమ పడితే గాని ఆ స్టేజ్కి వస్తారు. వాళ్ళు వాళ్ళు మా ముందు నించొని నేను చెప్పింది వాళ్ళు వినాలి. అంటే రాజ్యాంగం రాజ్యాంగం రాసింది అది, మనం ఏం చెయ్యలేము. దీన్ని విమర్శగా తీసుకోవద్దు దయచేసి, ఇది దీన్ని ఎక్స్పోజ్ కూడా చేయొద్దు. నా మనసులో ఉన్న అభిప్రాయాన్ని నేను చెప్తా ఉన్నాను. మాకు చదువు రాదు, మాకు సబ్జెక్ట్ తెలీదు, ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళు ఏదైనా చేస్తే ఇష్టం ఉన్నట్టుగా తిట్టేస్తారు, మీరు ఏ పని చేయలేదు. దానికి రూల్ రూల్ ఒప్పుకోకపోవచ్చు, దానివల్ల వాళ్ళు చేయకపోవచ్చు. అట్లా అని అందరు అట్లా ఉండాలన్నాడు. కొంతమంది రూల్ పొజిషన్ ఉన్న చేయని ఆఫీసర్లు కూడా ఉంటారు, వాళ్ళు కొంత అడమెంట్ ఉంటారు. అట్లాంటి వాళ్ళని అడగడంలో తప్పులేదు. కానీ ఎవరి పని వాళ్ళు చేసుకుపోతున్న వాళ్ళను మనం అప్పుడు కూడా డిస్టర్బ్ చేయొద్దు. మనం రూల్స్ ప్రకారం వెళ్ళాలి అని చెప్పి మరి ఎప్పుడు కూడా నేను సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే మా నాన్న ఇంజనీర్ గా ఉన్నప్పుడు ఎంతో మంది కాంట్రాక్టర్స్ వచ్చి మా నాన్నని బిల్ బిల్లు చేయకపోతే రోడ్డు బిల్లు తిట్టిన సందర్భాలు మేము కళ్ళారా చూసాం కాబట్టి వాళ్ళ బాధ ఎట్లుంటుందో మాకు అర్థమవుతుంది. కాబట్టి నేను ఆఫీసర్స్ అంటే చాలా రెస్పెక్ట్ ఇస్తాను.